మెరకలో ఉంది ఇది.
amaravati అనేది మెరకలో ఉన్న ప్రదేశమే. అయినా కూడా పదే పదే amaravati మునిగిపోతుంది, ఐకానిక్ టవర్ మునిగిపోతుంది
సార్ మేము గట్టిగా డైరెక్ట్గా మాట్లాడితే ఉక్రోషం అనాలా, కుళ్ళు అనాలా, లేకపోతే ఓర్వలేని తనం అనాలా, దానికి ఏ పదమైనా పెట్టచ్చు. మేము అవి వాటర్ నీరు అనేది ఉండదు.
ఇక్కడ.
ఆహా లేదు
మరి ఎందుకు బాబా ఇంత ప్రచారం చేసి ఏదో ఒక విధంగా దాన్ని డిస్టర్బ్ చేయాలంటే?
సార్, ఇంకా వాళ్ళకి వేరే పని ఏమైనా ఉందండి
వంద సంవత్సరాల లోపల మనకి ఇక్కడ అసలు ఇక్కడ మునిగింది అన్నోళ్ళు లేరు.
amaravati అయితే సేఫే.
నెంబర్ వన్
సో amaravati లో అయితే అలాంటి పరిస్థితి ఏం లేదు, వాళ్ళు ప్రచారం
లేదు సార్,
నెంబర్
చేస్తున్నట్టు.
మేము ఇంత మట్టి చూడలేదండి.
వన్ అండి.
నాకు యాభై ఐదేళ్ళు, నేను చూడలేదు మట్టి. భవిష్యత్తు ఇక రాదు కూడా ఇంకా.
మాకు అసలు ఇక్కడ ముంపు అనేది ఉండదండి. ఎంత వాన కృష్ణానది ఫుల్గా వచ్చి కటకట్ట అనుకొని వచ్చినా కూడా ఇటు సుక్క దిగల, అందులో మాత్రం అనుమానం లేదు పక్క.
amaravati మునిగిపోతుందనే విష ప్రచారం నిజంగా అసలు అలాంటి పరిస్థితి ఉందా? సెక్రటేరియట్ మునిగిపోయింది అంటున్నారు వైసీపీ నాయకులు, ఏం చెప్పాలి?
ఇదంతా మీరు తిరిగారు కదా, మీకు నీళ్ళు కనపడ్డాయా?
అవును, లేవు,
లేవు. పోతే కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. గుంట తీసిన దగ్గర నీళ్ళు లేకుండా ఉంటాయా?
ఉంటాయిగా, ఖచ్చితంగా ఉంటాయి,
ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ గుంట తీసాము, ఇక్కడ నీళ్ళు ఉంటాయిగా.
ఉంటాయి.
గుంట లేకపోతే నీళ్ళు ఉండవు. కన్స్ట్రక్షన్ బాగానే జరుగుతుంది, పాలన అయితే బాగానే ఉంది, ఇబ్బంది అయితే ఏమీ లేదు.
ఇప్పుడు ఇక్కడ క్వాంటమ్ వ్యాలీ లాంటి సిటీ రావాలి, లేకపోతే మంచి నిర్మాణాలు జరగాలి, పరిశ్రమలు రావాలని
ఇది జగన్మోహన్ రెడ్డికి amaravati మీద ఇసంగెక్కి ప్రచారం చేశాడు కాబట్టి ఆయన ప్రవర్తన అట్నే ఉంటుంది.
వాళ్ళు చెప్తున్నట్టు ఇక్కడ ఏదో సెక్రటరీ మునగడం కానీ లేదా హైకోర్టు కానీ.
ఏం లేదు. ఇప్పుడు మీ ఆంధ్రప్రదేశ్ ఇది, ఇప్పుడు amaravati లో మీరు అంతా తిరిగారు కదా, మీకు నీళ్ళు కనపడ్డాయా?
అవును, కనపడలేదు సార్.
అది అది వాళ్ళ ప్రచారం అట్లానే ఉంటుంది, పాలన చేతకాలం ప్రచారం అట్లానే ఉంటుంది.
రైట్.
ఏది వరదలు వచ్చి సచివాలయం మునిగిపోయిందని,
లేదు, మార్నింగ్ నుంచి వచ్చినాం కదా, చూసినాం కదా, నీళ్ళు అయితే ఇక్కడ ఎక్కడ లేవు. వెహికల్స్ అన్నీ వచ్చిపోతున్నాయి. ఇక్కడైతే బాగుంది.
వాటర్ వచ్చేసింది సచివాలయం మునిగిపోయింది అని అంటున్నారు కదా.
లేదు లేదండి, మునగలేదు.
ఈరోజు సచివాలయం వరదలు వచ్చి మునిగిపోయిందని కొంచెం మంది చూపుతున్నారు.
మేము చూసిపోదామని వచ్చి ఇక్కడ ఏమీ లేదు, బాగా అంతా ప్రశాంతంగా ఉంది, ఏమీ లేదు.
నిజమే, సచివాలయం మునిగిపోయింది అది
అవన్నీ పిచ్చి మాటలండి, ఎవరో చెబుతుంటారు కానీ లేదు. ఇప్పుడు నువ్వు ఉండవుగా, నువ్వు చూస్తున్నావుగా, నీకు తగిలినాయా నీళ్లు? నీకేం తగలలేదుగా.
చంద్రబాబు నాయుడు amaravati ని ఇక్కడ కట్టేసేసి మునుగు కొట్టేస్తున్నారని
అవన్నీ పిచ్చి మాటలండి. ఇదేంటంటే చంద్రబాబు ఏంటంటే అనుభవంగా చేయబట్టే ఇది ఏమి నీళ్ళు ఏమి లేవు, అది బాగానే ఉంది. మేము ఇప్పుడు చూడటానికే వచ్చాం, నీళ్ళు ఏమి లేవు.
ఎందుకని అలా చెప్తున్నారు సార్?
ఏదైనా కంపెనీలు వచ్చినాయి అనుకో, ఆ కంపెనీలు రాకుండా చేయటానికి కొన్ని కొంతమంది ఉంటారుగా. అది.
చూడటానికి వస్తే నీళ్ళు అయితే మటుకు రాజధాని కాడ మేము సచివాలయం ఇవన్నీ తిరిగి వచ్చామండి. ఎక్కడ నీళ్ళు అయితే మటుకి ఎక్కడ లేవు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఏదో వచ్చే నిధులు రానియకుండా కోసం ఏదో ఆడ నీళ్లు ఉండ ఏడు నీళ్లు ఉండయి అని ఆడ పొలుల్లో తీసి జనానికి చూపించడం తప్పితే రెండోది ఏం లేదు. సచివాలయం లేవు, నీళ్ళు లేవు.
మునిగిపోయింది, అది మునిగిపోయింది ఇది.
సచివాలయం కాడికి హైకోర్టు మొత్తం తిరిగి వచ్చామండి. ఎక్కడ నీళ్ళు అంటే ఇక్కడైతే ఏం లేవు. మేము బైక్ మీదనే మోటార్ సైకిల్ మీద వచ్చాం. మేము చూడటానికి కోసమే వచ్చాం. వాళ్ళని నిన్న టీవీల్లో అవి చూపించి ఈ చూపించి అని చెబుతుంటే దానికోసం వచ్చాం. ఏ నీళ్ళు అంటూ ఏం లేవు, ఇక్కడైతే ఏం లేవు నీళ్లు. అదండి సార్, ప్రచారం చేసుకుంటేనే కదండి వచ్చే నిధులు ఆపేయటానికి.
ఎందుకని ఇలాగ ప్రచారం చేస్తున్నారు సార్?
అదండి, ఇంక వాళ్ళకి రెండో వృత్తి ఏం లేదండి. మొత్తం వాళ్ళు అదే చెప్పుకుంటూ ఉంటుంటారు. ఎక్కడ నీళ్ళు అనేది ఎక్కడా లేవండి. మేము చెప్పులు వేసుకొని తిరిగి వచ్చాము, మరి బైకుల మీదనే వచ్చాము, మేము లుంగీల మీద కొన్ని గుడ్లను తడవాలా, ఎక్కడ ఉన్న కాడ నీళ్ళు చిందన్నా అసలు ఎక్కడ నీళ్ళు అంటూ లేవు. బ్రహ్మాండ ప్రశాంతంగా ఉంది, బాగానే ఉంది. మెరగ్గా భూమి అన్ని బ్రహ్మాండంగా ఉందండి. బాగా అభివృద్ధిని ఇదే ఫస్ట్ సారి రావటం కూడా బాగా చేశారు, బాగానే ఉంది.